Welcome to B G N Telugu updates. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాకు బాగా ఎడిక్ట్ అయిపోయారు ప్రజలు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రకరకాల వీడియోలు చేస్తూ నెట్టింట పోస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వ్యూస్, ఫాలోవర్స్ సంఖ్యను పెంచుకోవటానికి తమ జీవితాలను పణంగా పెట్టడానికి కూడా వెనుకాడటం లేదు. ఈ నేపథ్యంలో ఓ స్టంట్కు సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. అక్కడ ఇద్దరు స్కూల్ స్టూడెంట్స్ రోడ్డుపైన స్టంట్స్ చేశారు. అది కాస్త ఫెయిలై విద్యార్థిని తీవ్రంగా గాయపడింది. వీడియో చూసిన నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వీడియోలో స్కూల్ యూనిఫాంలో ఉన్న ఇద్దరు బాలికలు హైవేపై రోడ్డు మధ్యలో నిలబడి ఉన్నారు. వారి వెనకాలే ఒక తెల్లటి కారు ఆగి ఉంది. కారుకి చేరబడి మరో ఇద్దరు పాఠశాల విద్యార్థులు చూస్తూ నిలబడ్డారు. మరోవైపు హైవేపై కార్లు అతి వేగంతో వెళ్తున్నాయి. అంతలోనే యూనిఫాంలో ఉన్న ఇద్దరు అమ్మాయిలు రోడ్డు మధ్యలో నిలబడి ఎవరూ ఊహించని విన్యాసాలు చేశారు. Like, comment, subscribe.